అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మముల్లోని దినపాఠము మార్చి 20వ తారీఖున నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనము. ప్రభువు బేతనియాను 4వ పర్యాయము దర్శించినప్పుడు తన యొక్క రాజకత్వము బయలుపరచదలంచెను. రాజకత్వం అనగానేమి మరియు దాని యొక్క ఆధిక్యతలు ఏ విధముగా అనుభవించగలము, అదే సమయమందు ఏ విధముగా వినయ సాత్వికములు కలిగి ఉండగలమను విషయమును తన స్నేహితులు గ్రహించవలనని ప్రభువు కోరెను. విశ్వాసులనేకులు ప్రభు అయిన యేసును తమ రక్షకుడని మాత్రమే నమ్ముదురు. ఆయన తమ పాపములను క్షమించి తమను పరలోకమునకు కొనిపోవునని, అక్కడ ఏదో ఒక మూల నిత్యము సంతోషింపవలనని కోరుదురు. వారిని తన పాలిభాగస్తులుగాను జతపని వారినిగాను చేయుటకు ప్రభు అయిన యేసు నిజమైన ఆశ కలిగి ఉన్నాడనియు, ఆ ఉద్దేశము నెరవేర్చుటకు వారు ఎల్లప్పుడూ ఆయన రాజకత్వం క్రిందను ప్రభుత్వం క్రిందను ఉండవలననియు ప్రభువు కోరుచున్నాడని వారు గ్రహించరు. అనేకులు అపజయ జీవితము అనేక సంవత్సరములు జీవించిన తరువాతనే ప్రభు అయిన యేసుకు తమ హృదయములలో పరలోకపు రాజునకు ఇవ్వవలసిన సరియైన స్థానమునిచ్చెదరు. మన హృదయములకు, గృహములకు మరియు సంఘములకు కూడా ఆయనే రాజుగా నుండవలెను. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనములో యేసుక్రీస్తు ప్రభువు గాడిదపై స్వారీ చేసెను. గాడిద మూర్ఖత్వం కలిగి ఎదురు తిరిగే జంతువు. మనము కూడా ఎంతో మూర్ఖులమైనప్పటికీ వినయ విధేయతల ద్వారా ఆయనను మన రాజుగా చేసుకొనగలము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.